Welcome to Telugu Bhoomi news.
Telangana రాష్ట్రంలో కులగణన సర్వే అత్యంత పారదర్శకంగా జరిగిందని, కులగణన సర్వేను మళ్లీ చేయాలన్న కేటీఆర్ వ్యాఖ్యలను బీసీ సంక్షేమం క్షమించదని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. సోమవారం రోజున భూపాలపల్లి నియోజకవర్గం మొగుళ్లపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ మండల కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన బీసీ కులగణన ఎస్సీ వర్గీకరణ అవగాహన సభకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరయ్యారు. అంతకుముందు మొగుళ్లపల్లి ఎంట్రన్స్లోని రావిచెట్టు నుండి బస్టాండు సెంటర్ వరకు కాంగ్రెస్ నేతలు భారీ ర్యాలీ నిర్వహించగా ఆ ర్యాలీలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. అనంతరం సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కులగణన సర్వే పారదర్శకంగా జరిగిందని అన్నారు. కులగణన సర్వేను మళ్లీ చేయాలన్న కేటీఆర్ వ్యాఖ్యలను బీసీ సంక్షేమం క్షమించదని ఎమ్మెల్యే అన్నారు.
సమయంలో ఏ మాట అయితే చెప్పారో, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే కులగణన చేపడతాం, అదేవిధంగా ఏబిసిడి వర్గీకరణ కూడా మద్దతు తెలుపుతాం, రైతులను కూడా ఆదుకుంటాం, రుణమాఫీ కూడా చేస్తామని మూడు సంఘటనలు చెప్పడం జరిగింది. ఈ మూడిట్లో రుణమాఫీ భారతదేశ చరిత్రలో మిగులు రాష్ట్రాన్ని గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పు చేసిన అప్పుకు ఈరోజు మిత్తి ఆరు వేల ఐదు వందలు కడుతూ, అసలు ఏడు వేలు కడుతూ, పన్నెండు వేల ఐదు వందల కోట్లు మిత్తి కడుతూ ప్రజా సంక్షేమ పథకాలు చెప్పిన మాట ప్రకారంగా కేంద్రం ఒక్క రూపాయి ఇవ్వకుండా ఈ తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రము ఏర్పాటుకు దోహదపడినటువంటి శ్రీమతి సోనియా గాంధీ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి ఈరోజు సంవత్సరం లోపే ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసి బీసీ బీసీ కులగణను నూట యాభై ఇండ్లకు ఒక ఇద్దరి ఉద్యోగులను పెట్టి లక్ష ఉద్యోగులను పెట్టి యాభై రోజులు బీసీలు ఎంతమంది ఉన్నారు, ఏ కులం ఎంతమంది ఉన్నారు అనేది చెప్పి ఈరోజు కులగణన చేసి ఈరోజు నలభై శాతం ఉన్నటువంటి బీసీలను యాభై ఆరు శాతం ఉన్నారని చెప్పి, ఏ కులం ఎంత ఉన్నారని చెప్పి అసెంబ్లీలో బిల్లు పెట్టి దీనికి చట్టబద్ధత చేసి తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. కేంద్రం మాత్రం పార్లమెంటు సమావేశాల్లో ఈ బీసీ కులాలు సుమారు తొంభై ఆరు కులాలు ఉన్నాయి, ఈ తొంభై ఆరు కులాల గురించి ఏనాడు కూడా నోరు విప్పే పరిస్థితులు లేదు. కనుక బీసీలకు ఒకరే చెప్పారు. ఈరోజు గౌరవనీయులు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కేంద్రం ఇది అమలు చేయాలి, మనము అసెంబ్లీ తీర్మానం చేశాం, చేసినా కూడా కేంద్రం కనుక చేయకపోతే రేపు జరగబోయే సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో నలభై రెండు శాతం కాంగ్రెస్ పార్టీ జనరల్ స్థానాలైనా కూడా వంద సీట్లలో నలభై రెండు మందికి బీసీలకు కేటాయిస్తామని చెప్పిన్న దమ్మున్న నాయకుడు మన ముఖ్యమంత్రిని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈరోజు బీసీలను కేంద్రము ఏదైతే కులగణనను అమలు చేసి భారతదేశ చరిత్రలో ఏనాడు కూడా చేయకుండా ఏ రాష్ట్రాన్ని ఎట్లా కొనుక్కోవాలి, ఏ ఎమ్మెల్యేలను ఎట్లా కొనుక్కోవాలి, ఏ సంఘం ఏ రాష్ట్రము మనము స్వాధీనపరచుకోవాలని నాయకుడు ఈరోజు మా మాట చెప్పి చట్టసభల్లో కూడా అసెంబ్లీలో బిల్లు పెట్టి ఆమోదం తెలిపినటువంటి ఏకైక వ్యక్తి ఈరోజు రేవంత్ రెడ్డి గారు. దాన్ని ప్రజల్లోకి తెలియజేయవలసిన అవసరం ఉందని ఈరోజు ఈ కార్యక్రమం తీసుకున్నాం. దళితులు, అదేవిధంగా ముప్పై ఆరు కులాలకు చెందినటువంటి దళిత సోదరులు కూడా మీరు అర్థం చేసుకొని వాళ్ళ పర్సంటేజీని పంచాయతీ ఎన్నికల్లో కానీ, ఉద్యోగాలలో కానీ, కాలేజీ సీట్లలో కానీ ఆ పర్సంటేజీ ప్రకారంగా అమలు కూడా చేయడం జరుగుతుంది ఈ ప్రభుత్వం అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈ విషయాలు కూడా ఆలోచన చేసి మార్చి ఇరవై ఒకటో తారీఖు వరకు ఎన్నికలు పెట్టే పరిస్థితి ఉంది. ఆ ఎన్నికలలో మేము ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు మొగుళ్లపల్లి గ్రామ మండలంలో ఉండవచ్చు. ఇరవై ఐదు ఇరవై ఐదులో నలభై రెండు శాతం ఎన్ని గ్రామాలు వస్తే అన్ని బీసీలకు మరి సర్పంచులుగా ఎంపీటీసీలుగా కూడా ఇస్తామని కూడా మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఈ విషయాలు అర్థం చేసుకోండి. పదవి మనింట ఉరికి రావాలి తప్ప పదవి మనింట పదవి వెంబడి ఉరికితే పదవులు రావు. కనుక ప్రజలకు అనుకూలంగా సేవకులుగా ఉండాలి. రాబోయే నాలుగు సంవత్సరాలలో ఇందిరమ్మ ఇండ్లు కూడా నిరుపేదలకు సంవత్సరానికి నాలుగు వేల రూప ఇండ్ల చొప్పున మరి పదహారు వేల ఇండ్లు వస్తాయి. ఆ పదహారు వేలే కాకుండా ముఖ్యమంత్రి గారిని అదనంగా కోరి ఇంకొక సంవత్సరానికి మాకు నాలుగు వేలు ఇమ్మని కోరుతా. ఈ నియోజకవర్గంలో సుమారు ఇరవై ఐదు వేల ఇండ్లున్నాయి. ఇరవై ఐదు వేల పేదల ఇండ్లను కూడా మరి ఇండ్లు కూడా కట్టించే కార్యక్రమం కూడా మేము తీసుకుంటామని మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. చిత్తశుద్ధితో అమలు చేసి తీరుతాం. పేదవానికి.